వినాయక చవితి పండుగ సందర్భంగా కావలి మున్సిపల్ పరిధిలోని ముసునూరు ఆటోనగర్ వద్ద వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన విగ్రహాల వద్ద kavali MLA Daggumati Venkatakrishna Reddy ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలను ఆసక్తిగా తిలకించడం జరిగింది. ఈ సందర్భంగా MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ నాట్య గురువును అభినందించారు. అంతేకాకుండా వినాయక చవితి పండుగ ప్రాముఖ్యాన్ని వివరించడం జరిగింది. అనంతరం నిర్వాహకులతో పాటు నాట్యాన్ని ప్రదర్శించిన చిన్నారులకు జ్ఞాపికలను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
జ్ఞాపికని మన MLA గారు చేతుల మీద అందుకోవాల్సిందిగా కోరుచున్నాం. దాన్ని
అన్నగారు ఆయన్ని గుర్తు
మన బిడ్డలు కూడా ఒక శిల్పులు అయ్యారు. ఈరోజు వాళ్ళు నృత్యం చేస్తుంటే, వాళ్ళ భంగిమల సాయి చూస్తుంటే ఇది కదా వాళ్ళ జీవితం, కన్నందుకు మన రుణం తీర్చుకున్నారు ఆ బిడ్డలు అన్నంతగా ఈరోజు మీ తల్లుల కళ్ళ ఆనందాన్ని చూస్తేనే ఆ పిల్లలు చేసేటువంటి నృత్యానికి మీరు పరవశించిపోయిన దానికి నిజంగా గురువుని మనందరం కూడా గుర్తుంచుకోవాలి, ఆరాధించాలి. అందరి వల్ల కాదు, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, కొద్ది పూలకే అదృష్టం ఉంటుందన్నట్టు కళైనా శక్తి అయినా తెలివైనా కొద్ది మందికే వస్తుంది. అటువంటి గురువు అనర్గళంగా దాదాపు 20-25 నిమిషాల పాటు నేను ఆడ కూర్చొని అబ్జర్వ్ చేస్తూ ఉంటే, అంతకుముందు ఎప్పటి నుంచో పాడుతున్నాడో తెలియదు కానీ కూర్చుంటే నాగార్జున తబల వాయిస్తున్నాడు, ఎట్నుంచి వస్తున్నాయో సరిగమలు అర్థం కావట్లేదు. ఆ పాప పాడుతుంది, ఒక పక్క తాళం వేస్తుంది, గురువు గారు మిమిక్రీ లాగా భాష మారుస్తున్నాడు, పదాలు మారుస్తున్నాడు. నిజంగా ఒక మైమరిపించారు. ఇది ఒక ఆర్ట్, ఇది అందరి వల్ల కాదు. నిజంగా ఆ సరస్వతి దేవి ఆయన పెదాల మీద, ఆ నాలుక మీద నిజంగా నాట్యం చేసింది. ఆ నాట్యాన్ని మన బిడ్డల రూపంలో మనం చూసుకునేటట్టు ఆయన చేశాడు. నిజంగా వారిని మనసారా అభినందిస్తూ కళామ తల్లికి అంకితం చేసి 35 సంవత్సరాల నుంచి కూడా నిరంతరం కావల్లోనే ఒడిగి ఒడిగి ఈరోజు కొన్ని వందల వేల మంది బిడ్డలకి ఈరోజు నాట్యాన్ని నేర్పుతున్నటువంటి మల్లికార్జునరావు, మల్లేశ్వరరావు గారికి, ఉమామహేశ్వరరావు, నాకు మళ్ళీ మళ్ళీ అనేది అలవాటు కాబట్టి ఉమామహేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సృష్టి అన్నిటికంటే చాలా గొప్పది. ఈ సృష్టి అనేది ఈశ్వరంతో పుట్టింది అనేది మన సనాతన ధర్మం చెబుతుంది. ఈశ్వరం నుంచి శక్తి పుడితే, ఆ శక్తి నుంచి బిందువు పుడితే, ఆ బిందువు నుంచి నాదం పుడితే, ఆ నాదం నుంచి పరమేశ్వరుడు పుడితే, ఆ పరమేశ్వరుడు నుంచి ఈశ్వరుడు పుడితే, ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుడితే, రుద్రుడి నుంచి విష్ణువు పుడితే, విష్ణువు నుంచి బ్రహ్మ పుడితే, బ్రహ్మ నుంచి ఆత్మ పుడితే, ఆత్మ నుంచి ఆకాశం పుడితే, ఆకాశం నుంచి వాయువు పుడితే, వాయువు నుంచి అగ్ని పుడితే, అగ్ని నుంచి నీరు పుడితే, నీరు నుంచి ఉద్భవించింది ఈ భూమి. అంతటి మహోన్నతమైన సృష్టిలో ఈరోజు కొన్ని కోట్ల జీవరాశులు జీవిస్తుంటే ఒక్క జీవరాశి అయినటువంటి మనిషి మాత్రమే మాట్లాడగలుగుతున్నాడు, నాట్యం చేయగలుగుతున్నాడు, పాట పాడగలుగుతున్నాడు, జ్ఞానంతో ఎదుటివాడిని నమస్కరించగలుగుతున్నాడు, ఎదుటివాడిని ప్రేమించగలుగుతున్నాడు, ఎదుటివాడిని ద్వేషించగలుగుతున్నాడు కూడా. అంటే ఒక్క మానవుడికి మాత్రమే అంతటి మహోన్నతమైన జ్ఞానం ఆ దేవుడు, ఆ ఈశ్వరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, బ్రహ్మ, విష్ణు అందరూ కూడా కలగజేస్తే ఈ సనాతన ధర్మంలో మానవులైన మనం ఈ రోజున వినాయక చవితి జరుపుకుంటున్నామంటే శాస్త్రోచితంగా వినాయకుడి యొక్క పుట్టినరోజున మనం జరుపుకుంటున్నా ఈ రోజు ఉన్నటువంటి మన ఈ కలియుగంలో ఆ యొక్క వినాయకుడి యొక్క విగ్రహాన్ని మనం ఒక్కసారి పరిశీలించగలిగితే ఈరోజు సైన్స్, నాసా ఈరోజు అంతరిక్షంకి వెళ్ళిపోయే టెక్నాలజీకి వచ్చినటువంటి ఈ రోజుల్లో ఎప్పుడో మన ఊరును చూడాల, మన తాతలు, తండ్రులు, పూర్వీకులు మనకి విఘ్నేశ్వరుడు ఇలా ఉంటాడని మనకు చూపిస్తే ఆయనని ఒక మనిషి రూపంలో ఒక మనం ఈరోజు ఆరాధిస్తున్నాం. కానీ ఆయన సాయి మనం చూస్తే ఒక చిన్న ఎలుక, అంటే సృష్టిలో అతి చిన్నమైన జంతువు అనేది ఎలుక, సృష్టిలో అత్యంత పెద్దమైనది ఏనుగు. ఈ రెండింటిని కలగలుపుతూ మనిషి ఆకారం అందవిహీనంగా ఉండేటట్టు బొజ్జ, దానికి తల రూపంలో జంతువుని కలగలిపి మనకు ఒక జ్ఞానాన్ని నేర్పుతుంది ఆ విగ్రహ రూపంలో. అంటే ఆకారం కాదు, అందం కాదు, జంతువు కాదు, మనిషి కాదు, లేదంటే ఈరోజు గడ్డితో మనం గరికతో ఆయన పూజిస్తున్నాం. అంటే మన సృష్టిలో ఉండేటువంటి జీవరాశులన్నీ కూడా ఒకటి తల్లి గర్భం నుంచి వస్తున్నాయి, రెండు గుడ్డు నుంచి వస్తున్నాయి, మూడు భూమి నుంచి ఉద్భవిస్తున్నాయి, నాలుగు శరీరంలోంచి వస్తున్నాయి. వీటన్నిటిని కలగలిపి మనల్ని వినాయక చవితి నాడు ఆకులతో, అలములతో, జంతువు, సగం జంతువు సగం మనిషి ఆకారంలో వినాయకుడిని పూజిస్తున్నామంటే ఈ సృష్టిలో అందరినీ పూజించండి అని జంతువులను కూడా పూజించటం, పక్షులను కూడా పూజించటం, మనకు సంపద భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఆకుని మనం పూజించడం, ప్రతి ఒక్క మనిషిని ఆరాధించడానికి నాంది పలికే గణేశుడు అంతరికి అన్నిట్లోనూ ఆయనే ఉన్నాడనే దానికి చిహ్నంగా పసుపు ముద్ద ముద్ద చేస్తేనే వినాయకుడిగా పూజిస్తున్నామంటే ప్రకృతిలో ఉన్నటువంటి అన్నీ కూడా అగ్ని కావచ్చు, వాయువు కావచ్చు, నీరు కావచ్చు, భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, అన్నీ కలగలిపితే ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్నిటికీ మూలాధారమైనటువంటి ఈరోజు వినాయకుడిని చూసి మనందరం ఎదుటి వారిని ప్రేమించాలి, జంతువుల్ని ప్రేమించాలి, పక్షుల్ని ప్రేమించాలి, ఫలాలను ప్రేమించాలి, అన్నింటినీ ప్రేమించేదానికి చిహ్నంగానే ఈరోజు వినాయక చవితిని మనం జరుపుకుంటున్నామని.